Audio Jungle.
చాలామంది కొత్త రేషన్ కార్డు కోసం అప్లికేషన్ అయితే చేసుకున్నారు. చాలామందికి రేషన్ కార్డ్స్ రావడం అయితే జరిగింది. కానీ వాళ్ళు రేషన్ షాప్కు వెళ్ళినప్పుడు వాళ్ళు బియ్యం అయితే ఇవ్వడం అయితే లేదు. ఎందుకనంటే వాళ్ళ లిస్టులో మీ పేరైతే లేదు. అసలు వాళ్ళ లిస్టులో మీ పేరుందా, మీ పేరు లేదా, అసలు మీకు కీ రిజిస్టర్ నెంబర్ వచ్చిందా రాలేదా, అసలు ఈకేవైసీ చేసుకోవాలా చేసుకోవద్దా, ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. మీరు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ముందు గూగుల్ అయితే ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత ఎఫ్ఎస్సి అప్లికేషన్ సెర్చ్ అని టైప్ చేయండి. టైప్ చేస్తే మీకు ఇక్కడ ఫుడ్ సెక్యూరిటీ అని కనిపిస్తుంది కదా, దీని మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే మీకు ఇక్కడ రేషన్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. మీ రేషన్ కార్డ్ నెంబర్ ఉంటుంది కదా, మీ రేషన్ కార్డ్ నెంబర్ని అయితే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఎంటర్ చేయండి. మీ రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్లో సెర్చ్ అని కనిపిస్తుంది కదా, దీని మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేయగానే మీకు ఈ ఫ్యామిలీ యొక్క డీటెయిల్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, కీ రిజిస్టర్ సీరియల్ నెంబర్ అని కనిపిస్తుంది కదా, not existed in key register అని రావడం అయితే జరిగింది. ఈ విధంగా వచ్చిన వాళ్లకు రేషన్ షాప్లో బియ్యం అయితే ఇవ్వడం అయితే లేదు. ఎందుకనంటే వీళ్ళు మీ సేవలో అప్లికేషన్ చేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా వీళ్ళ రేషన్ కార్డ్ని అప్రూవల్ చేయడం అయితే జరిగింది. డిఎస్ఓకి కూడా వెళ్ళడం జరిగింది. డిఎస్ఓ వాళ్ళు కూడా ఓకే చేయడం అయితే జరిగింది. కానీ ఇది ఆన్లైన్లో ఇంకా అప్డేట్ అనేది కాలేదు. ఆన్లైన్లో అప్డేట్ అయిన తర్వాత ఇక్కడ కీ రిజిస్టర్ సీరియల్ నెంబర్ అని కనిపిస్తుంది కదా, ఈ నెంబర్ వచ్చిన వాళ్ళకు మాత్రమే ఈ సెప్టెంబర్ నెల సన్న బియ్యం అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎగ్జాంపుల్కి వేరే వాళ్ళ రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి చూద్దాము. ఇక్కడ చూడండి, ఫస్ట్ రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, కీ రిజిస్టర్ సీరియల్ నెంబర్ అనేది ఇక్కడ రావడం అయితే జరిగింది. కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీకు మీ రేషన్ కార్డులో కీ రిజిస్టర్ సీరియల్ నెంబర్ వచ్చినట్లయితేనే రేషన్ షాప్లో మీకు బియ్యం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు ఎవరైనా సరే రీసెంట్గా అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకి ఈ నెంబర్ రాకుండా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ మంత్ లాస్ట్ వరకు కానీ నెక్స్ట్ మంత్లో హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుంది. అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. మీరే మీ మొబైల్లో కూడా ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈకేవైసీ చేయాలా చేయొద్దని కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. ఈ ఈకేవైసీకి సంబంధించి మన ఛానల్లో ఇదివరకే వీడియో చేయడం అయితే జరిగింది. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా ఆ వీడియో అయితే చూసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోండి. అదేవిధంగా మీ అప్లికేషన్ నెంబర్తోని సెర్చ్ చేస్తే మీకు రేషన్ కార్డ్ నెంబర్ అనేది రావడం అయితే లేదు. త్రీ సిక్స్ ఇంటూ ఇంటూ అని లాస్ట్ ఒక వన్ వన్ నెంబర్ టూ నెంబర్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అసలు పూర్తి మీ రేషన్ కార్డ్ నెంబర్ ఏ విధంగా తెలుసుకోవాలో కూడా మన ఛానల్లో ఇదివరకే వీడియో చేయడం అయితే జరిగింది. ఆ వీడియో చూసి కూడా మీ రేషన్ కార్డ్ నెంబర్ అయితే తెలుసుకోండి.
ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. మీరు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రభుత్వ పథకాలు, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్కు సంబంధించి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends.